ఏంటి విలన్ని హీరో చేస్తున్నారా? హీరోని విలన్ చేస్తున్నారా మీరు?
సమాజంలో రెండు ఉండాలి కదా సార్.
ఆ!
ఒక సినిమాలో హీరో ఎంత స్ట్రాంగ్ ఉన్నాడు, విలన్ కూడా అంతే స్ట్రాంగ్ ఉండాలి. హీరో ఎంత స్మార్ట్ ఉన్నాడు, విలన్ కూడా అంత స్మార్ట్ ఉండాలి కదా.
అంటే మీరు వివాదాస్పద కేసుల్ని అంటే పేరు కోసం తీసుకుంటారా? లేదంటే ఆహ్, వాళ్ళకేదైనా న్యాయం చేద్దామని తీసుకుంటారా?
మీరు ఎలా అనుకుంటే మీరు ఈ consider for you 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 take your own granted అంతే.
<laughs> అంతేనా? అంతేనా? ఎందుకంటే సార్ <clears throat> హ్మ్.
నేను నేను చెప్పింది సత్యం కాదు, మీరు ఊహించేదే సత్యం అంటాను నేను.
నేను ఊహించిందే సార్.
అంతే.
సో, అన్నిటికి రెడీ మీరు.
ఎస్, దేనికైనా రెడీ.
ఓహ్! సూపర్బ్. రెడీ. సో, అయితే సార్ నేనేమంటానంటే సినిమా ఇండస్ట్రీ అనేది కొన్ని లక్షల కోట్ల రూపాయల వ్యాపారం. దాన్ని అలా ఉచితంగా చూపిచ్చేసి ప్రజలకి దాని మాటున, దాని పేరున ఆహ్, రకరకాల బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఎంతోమంది జీవితాలు, ఒకవైపు క్రిప్టో కరెన్సీ కూడా మనోడు లావాదేవీలు చేశారని కూడా అంటున్నారు.
ఎస్
అలాంటి వ్యక్తిని మీరు ఎందుకు ఎనకేసుకొస్తున్నారు?
సార్, ప్రతి మనిషికి ఒక లాయర్ ఉండాలి.
ఓకే. అచ్చా!
అది constitutional guarantee.
Okay.
Article twenty thirty two article ఉన్నాయి.
హ్మ్.
First basic fundamental right.
Right.
మీరు మీద ఏదైనా తప్పు కేసు పెట్టారు పోలీసు, మీకు లాయర్ అవసరమా లేదా?
హ్మ్. హ్మ్. అవును. <clears throat> అవసరమే.
మీరు నిజంగా చేస్తే కూడా పోలీసే మీ మీద కేసు పెడతారు. తప్పు కేసు పెట్టే అలవాటు కూడా పోలీసుకు ఉందా లేదా?
లాయరు ఉంది.
అప్పుడు మీకు లాయర్ కావాలి కదా.
కావాలి.
సేమ్ అలా ఈ ఈ కేసులో కూడా లాయర్ అంతే.
హ్మ్. అంటే అప్పుడప్పుడు లాయర్‌లు గూడా ఇట్లాంటి వాటి తరఫున వాదించకూడదు మనం అని ఒక నిర్ణయం తీసుకుంటారు. అట్లాంటి నిర్ణయం అక్కర్లేదు దీంట్లో?
లేదు, ఎప్పుడు ఆ నిర్ణయం తప్పు. అది ప్రతి మనిషికి జ్యుడిషియల్ ప్రాసెస్ కంపల్సరీ.
ఆ! ఓకే.
అలా చెప్పేది అది అన్ఎథికల్. అడ్వకేట్ యాక్ట్లా కూడా ఉంది, అలా చేయరు.
ఓకే.
ప్రతి మనిషికి ఒక లాయర్ కావాలి.
అచ్చచ్చ! ఓకే.
అది
రైట్. ఇంతకీ ఏంటి ఐబొమ్మ రవి కేస్ ఏంటసలు? స అంటే సోషల్ మీడియాలో విస్తృతంగా కథనాలు అసలు ఏది నిజం? వాళ్ళ ఆవిడే పట్టించిందని ఒకరంటారు. లేదా అతను ప్లాట్‌కు కొ అమ్మడానికొస్తే ఆహ్, పోలీసులు పట్టుకుని వలేసి పట్టుకున్నారని, వాళ్ళ అసిస్టెంట్‌కు I am I am coming to Hyderabad అని మెసేజ్ పెడితే దొరికిపోయాడని ఇట్లా రకరకాల కథనాలు వస్తున్నాయి. అసలు ఏది నిజం? ఏది వాస్తవం?
మీరు మీరు చెప్పిన దాంట్లో అసలు ఆయన ఇక్కడ వచ్చిన తర్వాత ఫోన్ ఓపెన్ చేశాడు, అతని వల్ల అతను దొరికాడు అంతే, దాని తప్ప ఏం లేదు.
ఆహా!
నాకు నా ఇన్పుట్ అది.
ఓకే. అంటే అతని ఫోను
ఓపెన్ చే ఆయన ఆయన ఒక ఫోన్ ఉంది ఇక్కడ ఇండియాలో. ఆయన వచ్చినప్పుడు ఆయన ఫోన్ ఓపెన్ చేశారు. ఆ ప్రాపర్టీ సెల్కి పెట్టాడు. ఆ సెల్ ప్రాపర్టీలో అతని నంబర్ ఉంది.
అర్రే! అచ్చచ్చచ్చచ్చ!
<laughs> సో ఆల్రెడీ ఇతని ఫోన్ సర్వేలెన్స్లా ఉంది.
ఓకే. ఓకే.
ఆయన వస్తే ఇన్పుట్ దొరికింది కంప్లీట్.
ఆహా! అవును. ఆయన అకౌంట్‌లో మూడున్నర కోట్లు సీజ్ చేశారంటున్నారు.
అవును,
ఇప్పుడు ఆయన అర్జెంట్‌గా అమ్ముకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే మొత్తానికి ఇండియా వదిలేసి పారిపోయే ఆలోచన ఏమన్నా ఉన్నదా?
అది ఇంకా నాకు ఇన్పుట్ రాలేదు. అది వన్స్ I will discuss చేస్తే నాకు తెలుసు అది.
ఆ! ఓకే.
కానీ ఆయన ఇండియా వదిలేసి వెళ్ళ వెళ్ళిపోవాలని ఆలోచన ఉన్నాడు.
ఇండియా సిటిజన్‌షిప్ కూడా వదులుకున్నాడంట కదా! ఆల్రెడీ.
నేను కూడా అదే వయా మీడియానే నాకు తెలిసింది, కానీ ఫ్యాక్ట్ ఆఫ్ the case ఇంకొకరు నాకు రా.
ఆ! అతను అదో చిన్న కంట్రీ దాని పేరేదో ఉంది నా దగ్గర.
కెరిబియన్ కెరిబియన్ ఐలాండ్స్.
ఆ!
ఎస్, అవును
ఆ! కరీబియన్ ఐలాండ్స్‌కి సిటిజన్‌షిప్ తీసుకున్నాడంట.
అవును.
అంటే ఎప్పటికైనా దొరుకుతాను.
ఎలాగైనా పారిపోవాలని ముందే ఫిక్స్ అయ్యున్నాడు.
మేబీ ఏమంటారు గాడ్ మ్యాన్స్ ఆయన స్వామి నెత్తిన తమిళనాడు ఉన్నాడు, ఆయన కూడా వెళ్ళిపోయాడు.
ఆ! అవును.
మరి ఆయన అయితే శివుడు శివుడు భక్తుడు, మరి ఆయన సిద్ధమయ్యాడా?
<laughs> అవును.
అది చెప్పండి నాకు.
<laughs> ఆ!
ఆయన వెళ్ళి ఆ కంట్రీ పెట్టాడు, కరెన్సీ ప్రింట్ చేశారు, దానికి ఇంకా మెంబర్షిప్ కావాలంటే కూడా యూఎన్లో కూడా అప్లికేషన్ పెట్టుకున్నాడు.
అవును. రైట్. వీళ్ళ ఫ్యామిలీని కలిసారా మీరు?
వాళ్ళ ఫాదర్తో కలిసాం కదా ఫస్ట్ డే.
ఆ!
అసలు నాకు అసలు ఈ ఈ కేసు మీద ఇంత ఉత్సాహం నేను ఎందుకు చెప్తున్నానంటే local feeling.
ఆ! Okay. Right.
iBomma Ravi belongs to Visakhapatnam, so నేను కూడా అక్కడే ఉంటాను కదా, అదే అదే ఎస్ అది లోకల్ ఫీలింగ్నే తీసుకుని దాని తప్ప ఏం లేదు.
ఆ! అచ్చా! మీది విశాఖపట్నం. ఆ! ఓకే. ఆహాహా! ఇప్పుడు వాళ్ళ లవ్ స్టోరీ ఏంటసల? ఆ లవ్ స్టోరీ అంటే వాళ్ళ ఆవిడ పట్టించిందా? చాలా మంది
లే చాలా మంది అలా అంటున్నారు. నేను నేనే పోలీసు వాళ్ళని అడిగితే నీ ఫ్యామిలీ ఫోన్ చేశానంటే పోలీసు వాళ్ళు చెప్తున్నారు నీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వలేదు నాకు అని. అంటే నిన్న వెళ్ళాను కదా నేను సీసీఎస్కి, పోలీసు వాళ్ళకే తెలియదు.
ఆ! ఆ! ఆ!
అది లేదు, అది అది కథనం వస్తుంది, అది అది బుర్ర కథ, అది దానిలో బుర్ర కథ క్రెడిబిలిటీ ఏమి లేదు అది.
ఆ! బుర్ర కథ. ఇప్పుడు మీరు లాయర్‌లు నిజాలు చెప్పరు చెప్తారా? చెప్పరా అసలు లాయర్‌లు?
సార్ లాయర్ నిజం చెప్తారా అది కాదు, మీకోసం అబద్ధం చెప్తారు, మీకోసం నిజం చెప్తారు, అది చెప్పండి.
అంటే <laughs> <laughs> నాకు ఉన్నది ఉన్నట్టుగా నిజాలు చెప్పండి.
నేను నిజం చెప్పను. నేను
చెప్పరు ఎప్పటికి.
నేను ఇప్పుడు మీరు నన్ను సలీం అడ్వకేట్గా విచారిస్తున్నారా లేకుంటే సలీం లాగానే విచారిస్తున్నారా?
Salim advocate.
Yes
iBomma Ravi తరఫున వాదిస్తున్న Advocate Salim గారు.
ఎస్ ఆ ప్రొఫెషనల్ ఎథిక్లానే నేను మీకు మాట్లాడతాను.
యెస్. అచ్చా! Okay. Right.
Okay
Okay. Right. ఇప్పుడు రవి ఆహ్, నిజంగా రవి తప్పు చేసాడా?
సార్, నిజంగా తప్పు చేసాడా చేయలేదు కోర్ట్ మే బి డిసైడ్. అది
హ్మ్.
అతని మీద అలిగేషన్స్ ఉంది, అలిగేషన్ ఉంది అదే ఇది కదా ఫోర్ ట్వంటీ చేశాడు, ఏందో IT అదే పైరసీ చేశాడు, కంపెనీ యాక్ట్ అని ఒక ఎఫ్ఐఆర్ నాకు వచ్చింది.
అస్ ఆ అలిగేషన్స్ చెప్పండి. అదే అంటున్నా. ఆ! ఆ! ఓకే.
కానీ నిన్న వెళ్తే ఫోర్ ఫైవ్ కేసులు కూడా ఇతని మీద కడుతున్నారని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఆ! ఆ!
ఆ పీటీ వారెంట్ కనెక్ట్ చేయాలి కదా, వాళ్ళు ఎంత కనెక్ట్ చేస్తున్నారు ఏం లేదు ఒకసారి మనం చూసిన తర్వాత ఛార్జ్షీట్ లేదు, రిమైండర్ పడింది ఛార్జ్షీట్.
అవును. చార్జ్ షీట్ కూడా ఏసినట్టున్నారు గదా నిన్న. ఆ! అచ్చా! Remand report.
ఇంకా Chargesheet అంత తొందరగా వేయరు కదా, sixty days ninety days time ఉంటుంది ఛార్జ్షీట్.
Okay. ఆ! అచ్చచ్చ! ఓకే. హ్మ్. సో, ఆయన మీద వచ్చిన పూర్తి ఆరోపణలేంటి మీకు తెలిసినంత వరకు?
పైరసీ ఉంది కదా, ఓన్లీ పైరసీ, పైరసీ తప్ప
ఓన్లీ పైరసీయా? ఆ! లైక్ క్రిప్టో క్రిప్టో కరెన్సీ గూడా మనోడు లావాదేవీలు చేశాడు. ఆహ్, మనోడి మీద యాభై అకౌంట్‌లున్నాయని తెలిసింది. యాభై అకౌంట్‌లు.
ఉండవచ్చు, maybe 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 not, I don't know.
ఆ!
Crypto currency ప్రతి వాడు వాడుతున్నాడు కదా, కామన్ ఉంది ఇప్పుడు ఈరోజు,
ఆ! క్రిప్టో కరెన్సీని డాలర్స్‌లోకి మార్చి కరెన్సీ ఆహ్, మన ఇండియన్ రూపీస్‌లోకి మార్చి పంపడం. రకరకాల దొంగ అకౌంట్‌లోకి పంపడం అనేది ఇంకొక ఆరోపణ మనోడి మీద.
మేబీ కావచ్చు. అదైతే ఎవరైనా చేస్తున్నారు, కామన్ కామన్ ఉంది ఈరోజు Crypto currency.
హ్మ్. హ్మ్.
అది
ఓకే.
అది పనిషబుల్ నాన్ పనిషబుల్, మరి దానిలో ఇండియా కూడా స్టాండింగ్ స్టాండర్డ్ లేదు.
రైట్. అంటే చాలా మంది తనొక హీరోలాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియాలో.
ప్రయత్నం చేసి ప్రయత్నం చేసేసారు,
చేసేసారు. యెస్. ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆహ్, చాలా విచారకరమైన, విషాదకరమైన విషయం ఏంటంటే సీనియర్ జర్నలిస్ట్‌లో కొందరు కూడా ఇలాంటి పని చేస్తున్నారు.
అది తెలియదు.
ఇతనొక హీరో, మంచోడు, మీరేం పీకుతున్నారు పోలీసులని పోలీసులని తిట్టడం. ఆహ్, నిజంగా హీరోయిక్ అంటే ఈ సమాజానికి మనం ఏం సందేశం ఇస్తున్నట్టు?
ఆయనకి ఎందుకు హీరో వర్షిప్ చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఎగ్జాక్ట్‌లీ. అదే ఇప్పుడు సినిమా కోట్ల రూపాయలు తీసి ఒక ప్రొడ్యూసర్ సినిమా తీస్తే, ఆ సినిమాని దొంగతనంగా ఉచితంగా చూపిచ్చేసి, దాని మీద నువ్వు రకరకాల betting apps, gaming apps promote చేసి, కోట్లు సంపాదించుకునే వ్యక్తికి హీరో వర్షిప్ ఏంటి?
అంతేనా?
ఆ! యెస్. ఇది నా వెర్షన్.
ఎస్, మీ వర్షన్ పబ్లిక్ వర్షన్ కూడా అదే అదే పోలీస్ వర్షన్ కూడా అంతే కదా, తె- తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ వర్షన్ కూడా అదే కదా.
యాహ్! పబ్లిక్ వెర్షన్ కూడా. యెస్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
చూడండి సార్, ఇప్పుడు పబ్లిక్ ఉన్నారు, వాళ్ళు సినిమా చూశారు ఐబొమ్మ వెబ్సైట్లో, ఆయన హ్యాకింగ్ చేశారు అంటున్నారు.
అవును. అవును. అవును.
ఎస్,
యెస్.
సినిమా ఎఫర్ట్ లేని వాళ్ళే చూశారు కదా సినిమా టికెట్.
కాదు. కాదు.
వినండి సార్, కాదు,
ఆ! తప్పు సార్. అంటే నేను క్రాస్ నేను క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నా.
ఎస్ ఎస్ మీరు ఏదైనా చేయండి, నాతో మీరు రఫ్గా ఆడుకోండి.
లా ఓకే. <laughs> ఆ! నేను అదే అంటున్నా.
మీరు బాలకృష్ణ లాగా ఉన్నారు, no police no police no police అంటారు కదా, మీరు అలానే no lawyer no lawyer no lawyer అని చెప్పండి.
I object. I I <laughs> yes. Yes. <laughs> నేనే లాయర్ ఇప్పుడు మీకు నేను ఎదురుగా వాదించదలుచుకున్నాను.
రైట్, చెప్పండి.
<clears throat> హ్మ్. అదే చెప్పండి. ఇప్పుడు అతను చేశాడు. మీరేమంటారు ఎఫర్ట్ అంటే డబ్బులు పెట్టి పెట్టి సినిమా చూడలేని వాళ్ళే కదా అన్నారు.
అవును,
తప్పు సార్ అది. నేను మా అపార్ట్మెంట్‌లో మాది చాలా రిచ్ అపార్ట్మెంట్‌లో నాకే పంపిస్తారు. మీరు చూడండి ఇగో వచ్చింది ఐబొమ్మలో వచ్చింది చూడండి, చూడండి అని నన్నే అంటే నేను చెప్తాను ఎప్పుడు. ఎప్పుడు చూడొద్దు నేను చూడను. అది తప్పు అని నేను ఎన్నో సార్లు చెప్తాను నేను.
ఎస్ ఎస్ కరెక్ట్. ఎస్, అది ఎథికల్ ఎథికల్.
సో, డబ్బున్న వాళ్ళు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లే కదా సార్ ఎక్కువ చూసేది.
అవును.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవా?